విశాఖపట్నం అభివృద్ధి అయ్యి మీకు చాలా మందికి ఉద్యోగాలు వచ్చేటివి. అది రాకుండా చేశారంటే ఈ దుర్మార్గమైన కార్యక్రమం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కడాన ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో ఎవ్వరికీ భద్రత లేదు. ఉందా తమ్ముళ్ళ మీకు భద్రత? ఆడబిడ్డలకు భద్రత ఉందా అని నేను అడుగుతున్నా. వ్యాపారస్తులు వ్యాపారం చేయగలుగుతున్నారా అని నేను అడుగుతున్నా. యువత స్వేచ్ఛగా మాట్లాడుతున్నారా అని నేను అడుగుతున్నా. కడాన ఈ మీడియా, ఏం తమ్ముళ్ళు మీకన్నా స్వేచ్ఛ ఉందా? ఉందా అని నేను అడుగుతున్నా. ఈ మీడియాకు 2430 జీవో తీసుకొచ్చారు, దాడులు చేస్తున్నారు వైసీపీ రౌడీలు. ఎక్కడికక్కడ పేపర్ల వాళ్ళు కానీ టీవీ వాళ్ళు చూపిస్తే, వాస్తవాలు చూపిస్తే, ప్రజా సమస్యల్ని ఎక్కడికక్కడ హైలైట్ చేస్తే వాళ్ళపైన దాడులు చేసే పరిస్థితికి వచ్చారు. ఒక ముఖ్యమంత్రిని మీరు చూశారు ఏ విధంగా మాట్లాడుతున్నాడో. మనం ఎవరైనా కట్అవుట్లు పెడితే ఆ కట్అవుట్ల పైన దాడి. వాళ్ళ మీటింగ్లో నా ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టి ఆ ఫోటో పైన దాడి చేసే సైకో ముఖ్యమంత్రి, మెంటల్ ఇంబ్యాలెన్స్ ఉండే ముఖ్యమంత్రి, మానసిక రోగి ఈ ముఖ్యమంత్రి. ఎవరా కాదా? ఎవడైనా చేస్తాడా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇక్కడ మనం పెట్టి జగన్మోహన్ రెడ్డి మనం కొట్టలేవా ఇక్కడ? అది సభ్యత అని మిమ్మల్ని అడుగుతున్నా, వీళ్ళు మనుషులా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే మానసిక రోగే ఈ పనులు చేస్తాడు. అలాంటి మానసిక రోగుండే ఈ ప్రాంతంలో నిన్న మొన్న చెప్తున్నాడు, చొక్కా చేతులు మడత పెట్టండి అని. నేను చెప్పా, నువ్వు చొక్కా చేతులు మడత పెడితే మా తమ్ముళ్ళు కుర్చీలు మడతలు పెడతారు. మా తమ్ముళ్ళు కుర్చీలు మడత పెడితే నీ కుర్చీ ఖాళీ. అవునా కాదా? ఎవ్వరు కూడా తమాషా అనుకోవద్దు జగన్మోహన్ రెడ్డి. నిన్న జగ్గయ్యపేటలో జరిగింది ఇదే జరిగింది. మిడిసి పడితే మిమ్మల్ని తరిమి తరిమి అవసరమైతే బట్టలు ఇప్పించే ధైర్యం మా తమ్ముళ్ళకుంది, మా ఆడబిడ్డలకుంది. అదే ప్రజా తిరుగుబాటు, అవునా కాదా? భయపడి బానిసలు అవుతారా మీరు? గట్టిగా పోరాడి వీరులవుతారా లేదా? సిద్ధం అవునా కాదా? ఇంకా పిరికితనం ఉందా మీకు? భయం ఉందా మీకు? ఏమమ్మా ఆడబిడ్డలు, మీరు వీరవనితలుగా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని రోడ్డు మీదకి రావాలి.
ఒక ఝాన్సీ లక్ష్మిగా రావాలి, రాణి రుద్రమదేవిగా తయారు కావాలి. సిద్ధమా అని అడుగుతున్నా మా ఆడబిడ్డల్ని. అప్పుడే ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటారు, మీ పిల్లల భవిష్యత్తు కాపాడుకుంటారు. భయపడితే బానిసత్వం తప్ప, బానిస సంకెళ్ళు తప్ప ఇంకోటి కాదు. ఈ జగన్ అర్జునుడు అంటాడు. నేనన్నా నువ్వు అర్జునుడు కాదు, అక్రమార్జునుడు అని చెప్పా. అంటే ఈయన ఒక వీరుడు, సూర్యుడు. ఏంటి నువ్వు పరదాలు పట్టుకొని తిప్పుతావంటే పోలీసులు అడ్డం పెట్టుకుని, ఎక్కడ నాకు పోలీసులు కనపడలా మన మీటింగ్లో, ఎక్కడ వెనకాల ఉన్నారు పాపం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పోతే ఎక్కడ చూసినా పోలీసులే పోలీసులు. పోలీసులు లేకపోతే బయట కూడా రాలేడు. అందుకే నేను అంటున్నా, జగన్మోహన్ రెడ్డి నువ్వు అర్జునుడివి కాదు, పంచభూతాల్ని రాష్ట్రాన్ని మింగేస్తున్న అక్రమార్జునుడివి. మళ్ళీ చెప్తున్నా, నువ్వు అర్జునుడి కాదు, రాజకీయాల్లో అతి పెద్ద అక్రమార్జునుడివి. నువ్వు పురాణ పురుషుడు కాదు, కలియుగంలో పుట్టిన భస్మాసురుడివి. భస్మాసురుడు ఏదైతే ప్రజలు వరం ఇచ్చారో ఆ వరంతో అందరి తలపైన చెయ్యే విధంగా అయితే పెట్టావో ఆ ఓటుతోనే ఈ భస్మాసుర వధ చేయడానికి మా తమ్ముళ్ళు ఆడబిడ్డలు సిద్ధంగా ఉన్నారు. అందుకే నేను చెప్తున్నాను, 5 ఏళ్లు పరదాలు కట్టుకొని తిరిగారు. ఇప్పుడు నా స్టార్ క్యాంపెయినర్లు, మీరే నా స్టార్ క్యాంపెయినర్స్ అంటున్నాడు. మొన్న వాలంటీర్ల దగ్గరికి పోయి సిగ్గు లేకుండా మీరే నాకు స్టార్ క్యాంపెయినర్స్ అని మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, ఈ బ్రహ్మ రాక్షసు నుండి రాష్ట్రాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరూ ఒక క్యాంపెయినర్గా తయారు కావాలి. 5 కోట్ల మంది అందరం బాధితులమే. ధరలు పెరిగి ఒకరు, తప్పుడు కేసులు పెట్టి ఒకరు, ఆస్తులు పోగొట్టుకొని ఒకరు, ఉద్యోగం రాకుండా ఇంకొకరు, అందరం బాధితులమే. అందరం ఒకటి కావాలి. 40 రోజులు టీ కొట్టులో కూర్చున్నా, బస్సులో పోతున్నా, 10 మంది కలిసిన, మీ ఇంట్లో భోజనం చేసిన మాట్లాడండి, చర్చ చేయండి. మీ భవిష్యత్తు ఏంటో ఒక్కసారి ఆలోచించండి. మీ భవిష్యత్తుకు మేము గ్యారంటీ ఇస్తాం. మళ్ళీ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో పైకి తీసుకొస్తాం. మీరు చేయాల్సింది రేపు జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు ఆలోచించి తెలుగుదేశం జనసేనను గెలిపించండి. భావితరాల భవిష్యత్తుకు పెద్దపీట వేయమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. చేయాల్సిందిగా మరొక్కసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను, శ్రీకాకుళం ఇక్కడ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఉన్నాడు. ప్రసాదంలో శ్రీకాకుళాన్ని ఆరగిస్తున్నాడు. ఎప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పీరియడ్ లో ప్రారంభించాడు అవినీతి, ఇంకా కొనసాగుతానే ఉంది. విశాఖలో భూ కుంభకోణంలో ఆ రోజే సూత్రధారి. అప్పుడే సిట్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది, ఇక్కడ ఇసుక.